Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ వెళ్తుంది. ఇక ఈ స్టోరీ మ్యాక్సిమం 15 భాగాలు ఉంటుంది, కాదు ఇంకా తక్కువే ఉంటుందేమో, అయిపోతుంది. స్టోరీ ఎండింగ్కి వచ్చింది. విక్రమార్క కత్తి అంటున్నాడంటే నిజంగానే చంపేస్తాడు ఏమో అనే భయంతో అందరూ కూడా వద్దు విక్రమార్క, మైకిల్ని చంపేయొద్దు అని అన్నారు. కానీ విక్రమార్కని ఆపే లేకపోయారు. విక్రమార్క కూడా వాళ్ళ మాటల్ని పట్టించుకునే సిచ్యువేషన్లో లేడు. కత్తి తీసుకుని వస్తే నిజంగానే చంపేస్తాడు ఏమో అనే భయం రాజుకి కూడా మనసులో కలగటంతో సార్ అని భయంగా పిలిచాడు. ఫస్ట్ చెప్పింది చెయ్యి రాజు, కత్తి తీసుకొనిరా అని విక్రమార్క గట్టిగా అరవటం, అంతకు మించి అతని కళ్ళు భయంకరంగా ఉండటంతో రాజుకి కూడా భయం వేసి విక్రమార్కకు ఎదురు చెప్పే సాహసం చెయ్యలేక విక్రమార్క చెప్పినట్లుగానే కిచెన్లోనికి వెళ్ళి కత్తి తీసుకుని వచ్చి విక్రమార్క చేతుల్లో పెట్టేశాడు. అలా కత్తి విక్రమార్క చేతుల్లో పెట్టేటప్పుడు కూడా రాజు చెయ్యి గజగజగజ చలికి వణుకుతున్నట్లుగానే వణుకుతూనే ఉంది. విక్రమార్కని చూస్తూ ఉంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా భయం, బాడీ మొత్తం కూడా షివరైపోతుంది. ఎంతో కొంత విక్రమార్కని చూసి ధైర్యంగా మాట్లాడగలిగే తాతగారు కూడా ఆ క్షణం విక్రమార్క కోపం, మైకిల్ని చంపేయాలి అనుకున్న ఆవేశాన్ని చూసి భయపడిపోయారు. ఇక రాగిని నా కొడుకుని ఈ విక్రమార్క చంపేస్తున్నాడు అని గట్టి గట్టిగా అరుస్తుంది. కానీ అడుగు ముందుకు వేసి, విక్రమార్క నా కొడుకుని నువ్వు చంపటానికి వీల్లేదు, ఎందుకు చంపుతున్నావు? నా కొడుకు ఏదైనా జరిగితే నీ పని నేను చూస్తాను అని మాత్రం విక్రమార్కకి ఎదురు తిరిగి మాట్లాడలేకపోయింది. మొదటి నుంచి కూడా విక్రమార్క అంటే రాగిణికి భయం ఎక్కువగానే ఉంది. ఆ తర్వాత అనిరుద్ధ్ విషయంలో విక్రమార్క ఇంటిలో అందరి ముందు బిహేవ్ చేసింది, అనిరుద్ధ్ కాళ్ళు చేతులు విరిచేసింది చూసిన తర్వాత ఇక ఆ భయం మరి కాస్త పెరిగింది. ఇప్పుడు తన కొడుకు విషయంలో కూడా సేమ్ అలానే, కాదు కాదు అంతకు మించి ఎక్కువ జరుగుతున్నా కూడా భయంతో అడుగు ముందుకు వెయ్యలేకపోయింది రాగిణి. మధ్యలోనికి వెళితే తనని కూడా చంపేస్తాడు ఏమో భయం. అనుష, ఆనంది ఇద్దరూ అయితే జరుగుతుంది ఏంటో వాళ్లకు క్లారిటీగా తెలియదు. కానీ విక్రమార్క ఖచ్చితంగా ఏదో బీభత్సం చేస్తున్నాడు అని వాళ్ళ మనసుకు అనిపించి ఇద్దరు కూడా భయంతో ఒకరి చేతిని ఒకరు పట్టుకున్నారు. ఇక అనిరుద్, ఆనంద్ ఇద్దరూ కూడా ఆ విక్రమార్క చేతుల్లో పనిష్మెంట్ తీసుకుని వచ్చిన వాళ్ళే కాబట్టి పాపం మైకిల్ ఇప్పుడు వీడికి విక్రమార్క ఏం పనిష్మెంట్ ఇస్తాడో ఏంటో అని ఫీల్ అయ్యారు. కాపాడటానికి మాత్రం ముందుకు వెళ్ళలేకపోయారు. ఎందుకంటే విక్రమార్క నార్మల్గా ఎవ్వరి జోలికి వెళ్ళడు, తన పని తాను చూసుకుని వెళ్తాడు. అతడికి ఎదురు వెళ్తేనే వాళ్ళకి శిక్ష పడే విధంగా చేస్తాడు. అలా అనిరుద్ ఆనంద్ ఇద్దరూ ఎదురు వెళ్ళి శిక్ష అనుభవించిన వాళ్ళే. హిరణ్య విషయంలో తను తప్పుడు నిర్ణయం తీసుకునే విధంగా అనిరుద్ చేశాడు, వెనక ఎంతో కుట్ర పన్నాడు అని అనిరుద్ధికి శిక్ష వేశాడు. సూర్య విషయంలో అలానే హిరణ్య హాస్పిటల్లో ఉండటానికి కారణం ఆనంద్ అని ఆనంద్కి చావు రుచి చూపించాడు. ఇప్పుడు తన భార్యను కిడ్నాప్ చేసి ఆమెను మానసికంగా అంతకు మించి భయపెట్టాడు మైకిల్ అని విక్రమార్కకు తెలుసు. అందుకే దానికి తగ్గట్టుగానే మైకిల్కి పనిష్మెంట్ ఇవ్వటానికి విక్రమార్క ఫిక్స్ అయిపోయాడు. తాతగారు మాత్రం కత్తిని చూసి, రేయ్ కొంచెం ఆలోచించి పనిష్మెంట్ ఇవ్వరా, చిన్న పిల్లవాడు ఏదో తెలిసి తెలియక తప్పు చేసి ఉంటాడేమో, నువ్వు మరీ అంత కఠినంగా మారిపోవద్దు అని చెప్పగలిగాడు. కానీ నువ్వు ఏమీ చెయ్యొద్దు, వదిలిపెట్టు అని మాత్రం చెప్పలేకపోయాడు. వాళ్ళందరూ ఎలా ఫీల్ అవుతున్నా ఏం చేస్తున్నా అసలు విక్రమార్కకి సంబంధమే లేదు. తన ఎదురుగా ఉన్న మైకిల్ కూడా తనను చూసి భయపడుతున్నాడు. వదిలేయి అన్నట్లుగా జాలి చూపులతో చూస్తున్నాడు. అయినా కూడా ఆ చూపులు తన మనసుని కరిగించలేదు. ఒకవైపు హాస్పిటల్ బెడ్ మీద కళ్ళు తెరవకుండా ఉన్న కౌటిల్య, మరోవైపు కత్తిఘాటుతో కనిపించిన హిరణ్య, ఆ ఇద్దరు ఇప్పుడు తన కళ్ళ ముందు కనిపిస్తున్నారు. అందుకే అదే కసి మనసులో నుంచి బయటికి వస్తున్నట్లుగా చేతులతో చూపిస్తూ తన చేతిలో ఉన్న కత్తిని ఆవేశంగా ఎత్తి మైకిల్ కుడి చేతిని నరికేశాడు. విక్రమార్క మరీ అంత నిర్దాక్షిణ్యంగా చేస్తాడు అని ఒంట్లో ఉన్న ఎవ్వరూ కూడా ఊహించలేదు. ఊహించుంటే అక్కడ ఉండేవాళ్ళు కాదేమో. అదంతా చూస్తూ భయంగా కళ్ళు మూసుకున్నారు. ఆఖరికి మగవాళ్ళు కూడా చూడలేకపోయారు ఆ సిచ్యువేషన్ని. తన చెయ్యి కట్టైన మరుక్షణం మైకిల్ భయం, బాధ, అంతకు మించి నొప్పితో తట్టుకోలేక అమ్మా అని గట్టిగా ఆ ఇల్లు మొత్తం రీసౌండ్ వచ్చే విధంగా గట్టి గట్టిగా ఆపకుండా అరుస్తూనే ఉన్నాడు, అల్లాడిపోతున్నాడు. అయినా కూడా విక్రమార్క మనసు శాంతించలేదు. ఆ మరుక్షణం మైకిల్ ఎడమకాలు కట్ చేశాడు. అంతే, ఇంతకుముందు పైన చెయ్యి, ఇప్పుడు కాలు కట్ అయిపోవటంతో నిలబడలేక కింద కూలబడిపోయాడు. రక్తం ఏరులై పారుతుందని చెప్పవచ్చు. మైకిల్ అరుపులు ఏడుపులు బీభత్సంగా ఉన్నాయి. ఆ ఇల్లు మొత్తం రీసౌండ్ వచ్చేస్తుంది మైకిల్ అరుపులు ఏడుపులతోనే. విక్రమార్క చేసేది చూస్తున్న ఆ ఇంట్లో వాళ్ళు ఒళ్ళు గగ్గురు పొడిచినట్లుగా భయంతో కళ్ళు మూసుకున్న వాళ్ళు కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న దృశ్యం చూడలేకపోయారు. మైకిల్ అరుపులు వింటుంటే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. కళ్ళు తెరిచి ఎదుటిగా జరిగేది ఏంటో చూసే సాహసం కూడా ఆ క్షణం వాళ్ళెవ్వరూ చేయలేకపోతున్నారు. ఇంకొక్కసారి ఇంకొక్కసారి నా మేడ మీద నీ కన్ను పడిందో ఈ రెండు కళ్ళు పీకేసి బయట పారేస్తాను. ఇప్పటికీ నేను నీకు చాలా తక్కువ పనిష్మెంటే ఇచ్చాను అనుకుంటున్నాను. అది కూడా ఎందుకు అంటే నువ్వు ప్రాణాలతో ఉండాలి అని ఒకరు కోరుకున్నారు. అంటే ఆ ఒక్కరు ఎవరో కాదు, అజయ్. అజయ్ పిల్లల్ని ఇంటి లోపలికి తీసుకుని వెళుతూ చంపొద్దు అని చెప్పటంతో విక్రమార్క ఆగాడు. అందుకే ఇదిగో ఇంత సింపుల్ పనిష్మెంట్ ఇచ్చాను అని ఒక కాలు చెయ్యి తీసేశాను. ఇక పైన నీ జీవితం నీది, నా ఇంటిలో నువ్వు ఉండటానికి అస్సలు వీల్లేదు. నా ఇంటిలో ఉండాలి అంటే బుద్ధిగా ఉండాలి, కాదు కూడదు అని ఎక్స్ట్రా చేస్తే ఇలానే ఉంటుంది. Get lost. ఇంకెప్పుడు నువ్వు నీ తల్లి ఇద్దరూ కూడా గేటు లోపల కనిపించటానికి వీల్లేదు, గేటు బయట ఉండండి అని చెప్పి తన చేతిలో ఉన్న కత్తిని కోపంగా పక్కకు విసిరేసి ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అంటూ రాగిణి మైకిల్ ఇద్దరి వైపు కోపంగా చూస్తూ ఇంకొక క్షణం కూడా మీరిద్దరూ నా కళ్ళ ముందు కనిపించటానికి వీల్లేదు, వెళ్ళిపోండి అని చెప్పి అక్కడ నుంచి తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు విక్రమార్క. తనని చూస్తూ భయపడుతూ ఉన్న సూర్య ఫేసే తన కళ్ళ ముందు కనిపించటంతో తల పట్టుకున్నాడు. సూర్యా, నీ కళ్ళ ముందు నేను ఇలాంటివి చెయ్యాల్సి వచ్చింది అని ఒక్క క్షణం కళ్ళు మూసుకొని తెరిచాడు. ఎదురుగా డ్రెస్సింగ్ టేబుల్ అద్దంలో తన షర్ట్ మీద బ్లడ్ మార్క్స్ కనిపించటంతో వెంటనే వాష్రూంలోనికి వెళ్ళి 10 నిమిషాలు షవర్ కింద నిలబడి ఆ తర్వాత బయటికి వచ్చి డ్రెస్ మార్చుకుని క్షణం కూడా ఇంట్లో ఉండకుండా బయటికి వెళ్ళిపోయాడు. ఇంటిలో రాగిణి మైకిల్ ఎలా ఉన్నారు, అసలు ఉన్నారా, బయటకు వెళ్ళిపోయారా, వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళని కాపాడేది ఎవరు అనేది కూడా తను పట్టించుకోలేదు. విక్రమార్క అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మైకిల్ నొప్పికి అల్లాడిపోతూ మరోవైపు తన బాడీలో ఉన్న రక్తమంతా బయటకి వెళ్ళిపోతూ ఉంటే ఆ రక్తాన్ని చూస్తూ గిలగిలలాడిపోతూ కొట్టుకుంటూ చేప పిల్లలా చచ్చిపోతాను అనే భయంతో అమ్మ కాపాడవే, హాస్పిటల్కి తీసుకెళ్ళవే అని అరుస్తూనే ఉన్నాడు. రూమ్లో ఉన్న అజయ్కి మైకిల్ అరుపులు వినపడుతూనే ఉన్నాయి. విక్రమార్క పనిష్మెంట్ ఇచ్చాడు. ఏమి ఇచ్చాడో ఏంటో అజయ్కి తెలుసుకొని కొడుకు దగ్గరకు వెళ్ళి దగ్గరకు తీసుకోవాలి, కొడుకుని కాపాడాలి అని ఉంది. కానీ ఇప్పుడు తను వెళ్ళలేడు. అలా తను బయటకు వెళితే తనతో పాటు సూర్య, యశ్వంత్ ఇద్దరూ కూడా వస్తారు. అక్కడ జరిగేది చూస్తే తట్టుకోలేరు. అందుకని తన మనసుని రాయి చేసుకుని మరీ పిల్లల దగ్గర అక్కడే ఉండిపోయాడు.
అంతకు మించి అనిరుద్ధ్ ఆనంద్ ఇద్దరికీ కూడా పనిష్మెంట్ జరిగిన తర్వాతే వాళ్ళు మంచి వాళ్ళగా మారారు. అలానే మైకిల్ కూడా మారిపోతాడు. ఇప్పుడు నేను వెళ్ళి హెల్ప్ చేస్తే ఇక జీవితంలో ఎప్పటికీ కూడా మారడు, ఇలానే తప్పుడు మార్గంలో వెళ్తూ ఉంటాడు ఏమో అనే ఫీలింగ్ కూడా అజయ్ మనసులో కలిగింది. అందుకే బయటకు వెళ్లకుండా రూమ్లోనే ఉండిపోయాడు. విక్రమార్క బయటకు వెళ్ళిపోవటంతో రాగిని మైకిల్ అంటూ తన కొడుకు దగ్గరకు వెళ్ళి ఏడుస్తూ, ఏంట్రా ఇదంతా, అసలు నువ్వేం చేశావురా? ఆ విక్రమార్క నీ మీద ఎందుకు అంత కోపాన్ని చూపించి నీ కాలు చెయ్యి కట్ చేశాడు అని అడిగింది. అమ్మా, అది నేనేం చెయ్యలేదమ్మా, నాకేం తెలియదు అని ఏడుస్తూ, నొప్పిగా ఉందిమా, తట్టుకోలేకపోతున్నానుమా, నాకు కాలు చెయ్యి తీసేశాడు ఆ విక్రమార్క అని ఉన్న చేత్తోనే తనకు పోయిన మరో కాలు చెయ్యిని చూపిస్తూ ఏడుస్తూ చెప్పాడు మైకిల్. రాగిని ఒక్కటే తన కొడుకుని హాస్పిటల్కి తీసుకుని ఎలా వెళ్ళాలో అర్థం కాలేదు. కొడుకుని పైకి లేపాలి అని ట్రై చేసింది, కానీ లేపలేకపోయింది. పక్కనే ఉండి చూస్తూ ఉన్న ఆనంద్ అనిరుద్ధ్ ఇద్దరి వైపు చూస్తూ, నా కొడుకుని కాపాడటానికి హెల్ప్ చేయండి, ప్లీజ్ హెల్ప్ చేయండి అని దీనంగా వేడుకుంది రాగిని. ఆనంద్ వెళ్ళాలా వద్దా? ఒకవేళ ఇప్పుడు ఈ మైకిల్కి నేను హెల్ప్ చేస్తే విక్రమార్క మాకు కూడా ఎందుకు హెల్ప్ చేశారు అని పనిష్మెంట్ ఇస్తాడా అని భయంగా ముందుకు వెళ్ళలేక, అలాగని అక్కడే మైకిల్ని చూస్తూ ఉండలేక పాపం అనుకుంటూ తటపటాయిస్తూ ఉన్నాడు. కానీ అనిరుద్ధ్ మాత్రం పాపం ఎలా జరిగినా తప్పు జరిగింది, ఇప్పుడు పనిష్మెంట్ తీసుకున్నాడు, ఇకపైన మారతాడు అని అనుకుని ఒక అడుగు ముందుకు వేశాడు. కానీ అంతకు మించి అడుగు ముందుకు వేయలేకపోయాడు, మైకిల్ దగ్గరికి చేరుకోలేకపోయాడు అనిరుద్ధ్. ఎందుకంటే అనిరుద్ధ్ చేతిని అనూష పట్టుకొని ఆపేసింది. ఏమైంది అనూష, నన్ను ఎందుకు ఆపేశావు? పాపం మైకిల్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం, కాలు చెయ్యి కట్టయింది, రక్తం చూడు ఎలా పోతుందో, నొప్పికి అల్లాడిపోతున్నాడు అని అనిరుద్ధ్ అన్నాడు. ఓకే అండి, మీరు చెప్పినట్లుగానే హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం, కానీ ఫస్ట్ మైకిల్ ఏం చేస్తే విక్రమార్క మరీ ఇంత దారుణంగా ఈ పనిష్మెంట్ ఇచ్చాడు, అది మైకిల్ని చెప్పమని చెప్పండి, ఆ తర్వాత మనం హాస్పిటల్కి తీసుకుని వెళ్దాంలే అని చాలా కోపంగా మాట్లాడింది అనూష. ఈ ఇంటిలో అనూష అంత కోపంగా మాట్లాడింది ఇప్పుడే. ఇంతకు ముందు ఎప్పుడూ కూడా అంత కోపంగా అనూషాని ఎవ్వరూ కూడా చూడలేదు, ఆఖరికి అనిరుద్ధ్ కూడా. తన కూతురిని మైకిల్ దారుణంగా అవమానిస్తూ నీచంగా మాట్లాడినా కూడా ఏడుస్తూ అనూష రూమ్ లోపలికి వెళ్ళిపోయింది తప్ప నోరు తెరిచి ఒక్క మాట కూడా మైకిల్ని రాగిణిని అనలేకపోయింది.
అనూష, ఇప్పుడు అవన్నీ మాట్లాడుకునే టైమా? ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం. ప్లీజ్ త్వరగా హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత వీడు అన్నీ చెప్తాడు. ప్లీజ్, నొప్పితో నా కొడుకు అల్లాడిపోతున్నాడు. కాస్త నా కొడుకు మీద దయతలచు, జాలి చూపించు. నువ్వే ఇలా మాట్లాడితే ఎలా అనూష అని అన్నది రాగిని. ఇప్పుడు నీ కొడుకు మీద నాకు ఎటువంటి కోపం లేదు. కానీ జరిగిన తప్పేంటో ఇంట్లో ఉన్న అందరికీ తెలియాలి కదా. తప్పు తెలిస్తే అప్పుడు హెల్ప్ చేస్తాం. విక్రమార్క మరీ ఇంత దారుణంగా ఇలా నీ కొడుకు విషయంలో బిహేవ్ చేశాడు అంటే నీ కొడుకు చిన్న తప్పు చేయలేదు. అంతకు మించి నీ కొడుకేమీ చిన్న పిల్లవాడేమీ కాదు కదా. ఇంట్లో ఉన్న అందరూ కూడా మారిపోయారు. అలానే మైకిల్ని కూడా మారు, బాగుపడతావు అని చెప్తుంటే వినకుండా అందరి మీద తిరగబడి ఎదురు తిరిగి మాట్లాడి అందరినీ నీచంగా తిట్టి కాలర్ ఎగరేసుకుంటూ తిరిగేవాడు. వాడు చేసేదే కరెక్ట్ అన్నట్లుగా ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటాడు కదా. మరి ఇప్పుడు నీ కొడుకు కరెక్ట్గా వెళ్తున్న రూట్లోకి తప్పు ఎక్కడ జరిగిందో మాకు తెలియాలి. అప్పుడే మేము హెల్ప్ చేయాలా వద్దా అనేది ఆలోచిస్తాం అని అనూష కరాఖండిగా చెప్పేసింది. ఫస్ట్ అనూష అలా మాట్లాడుతుంటే పక్కన ఉన్న ఆనందికి కూడా ఈ పిన్ని ఏంటి ఎప్పుడు లేనిది ఇలా రాగిణి మైకిల్ విషయంలో కోపంగా మాట్లాడుతుంది. ఏ రోజు కూడా ఇంటిలో తన నిర్ణయాన్ని కూడా నోరు తెరిచి చెప్పింది లేదు, మాట్లాడింది లేదు. అలాంటిది ఇప్పుడు ఇలా ఎందుకు వీళ్ళ విషయంలో ఇంత కరాఖండిగా మాట్లాడుతుంది అని మనసులో అనుకుంది. కానీ ఇప్పుడు అనూష లాజిక్ ప్రకారం మాట్లాడుతూ ఉండడంతో అసలు జరిగిన తప్పేంటో తెలియాలి కదా అని తనకి కూడా అనిపించి, అవునత్త, అసలు ఏం జరిగిందో మాకు తెలియాలి కదా. ఏమీ తెలియకుండా ఇప్పుడు మేము మీకు హెల్ప్ చేస్తే ఆ తర్వాత మేము నీకు హెల్ప్ చేసిన తర్వాత మాకు కూడా సేమ్ ఇలాంటి సిచ్యువేషనే వస్తే మాకు హెల్ప్ చేయడానికి అప్పుడు ఇంట్లో ఎవరూ ఉండరు కదా అని అన్నది ఆనంది. అమ్మా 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 అని మైకిల్ గట్టి గట్టిగా అరుస్తూ నొప్పికి తట్టుకోలేక విలవిలలాడిపోతుంటే అనూష, ఆనంది, ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుకోవటానికి టైం లేదు, వచ్చిన తర్వాత వాడే చెప్తాడు, ప్లీజ్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి, మీ కాళ్ళు పట్టుకుంటాను అని రాగిని అనూష కాళ్ళ దగ్గరకు వస్తే అనూష వెనక్కి జరిగి కోపంగా రాగిని వైపు చూస్తూ రాగిని చంప మీద ఒక్కటే ఒక్క దెబ్బ పీకింది. ఇప్పుడు నీ కొడుకు వరకు వస్తేనే నీకు బాధ నొప్పి ఏంటో తెలిసి వచ్చిందా? నువ్వు ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి, ఈ ఇంటిలో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఈ ఇంట్లో నాశనం మొదలయ్యింది. అప్పటి నుంచి నీ గురించి అందరూ మాట్లాడుతున్నా నువ్వు మా అన్నయ్యకి దూరంగా ఉండాలి.
మా అన్నయ్యకు భార్యగా రావటం తప్పు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు, ఆల్రెడీ మా అన్నయ్యకు పెళ్ళయింది అని నీకు అందరూ చెప్పినా కూడా నువ్వు విన్నావా? వినలేదు. ఎంతో సంతోషంగా ఉన్న నా కుటుంబంలోనికి నువ్వు అడుగుపెట్టి నిప్పులు కోసి నా కుటుంబాన్ని నాశనం నాశనం చేసేశావు. నీ కొడుకు ఇంట్లో ఉన్న అందరినీ బాధ పెట్టాడు. ఎంతో సంతోషంగా నవ్వుతూ అందరి మంచి కోరుకునే నా కూతురు గురించి నీ కొడుకు ఎంత నీచంగా మాట్లాడాడు. ఒక ఆడపిల్ల గురించి మాట్లాడకూడని మాటలు నీ కొడుకు మాట్లాడాడు. అప్పుడు ఈ మాటలన్నీ ఏమైపోయాయి? ఈ జాలి దయ అంతా కూడా ఎక్కడికి వెళ్ళిపోయింది? ఒక ఆడపిల్లని అనరాని మాటలు అంటుంటే నీ కొడుకు తప్పు అని నువ్వు చెప్పాల్సింది పోయి ఇంకా వాడు ఏదో ఒలింపిక్స్కి వెళ్ళి ప్రైజ్ తీసుకుని వస్తున్నట్లుగా నువ్వు కరెక్ట్ అని ఎంకరేజ్ చేస్తూ నీ కొడుకు మాట్లాడేది కరెక్ట్, వాడు ఏది చేసినా మంచే అన్నట్లుగా నా కూతురుదే తప్పు అన్నట్లుగా మాట్లాడావు. అలాంటి నీకు ఇప్పుడు మేము హెల్ప్ చేయాలా? హెల్పు? విక్రమార్క ఆలోచిస్తుంటే విక్రమార్క గురించి నిజంగా చాలా తప్పు చేశాడు అని అనిపిస్తుంది అని అనూష అంటుంటే ఇంట్లో ఉన్న అందరూ కూడా ఆశ్చర్యంగా అనూష వైపు చూశారు. అనూష ఏం మాట్లాడుతున్నావు అని అనిరుద్ అంటుంటే, అవునండి నిజంగానే విక్రమార్క చాలా అంటే చాలా పెద్ద తప్పు చేశాడు. ఇదిగో వీడికి ఇప్పుడు ఇచ్చే ఈ పనిష్మెంట్ ఏదో ఆ రోజు విక్రమార్క ఇంటికి తిరిగి వచ్చి తన విజయాన్ని చాటుకుని ఈ ఇంటిలోనే ఉంటాను అని మన అందరికీ చెప్పాడు చూడు. ఆ రోజే పనిష్మెంట్ ఇచ్చి ఉంటే ఈరోజు ఈ ఇంటికి ఇలాంటి గతి పట్టేదే కాదు. అందుకు నిజంగానే విక్రమార్క చాలా పెద్ద తప్పు చేశాడు. ఆ రోజే నిన్ను నీ కొడుకు ఇద్దరినీ ఇంటిలో నుంచి బయటకు గెంటేసి ఉంటే ఈ రోజు వరకు ఈ ఇంటిలో జరిగిన తప్పుల్లో సగానికి సగం ఆగిపోయాయి. అందుకు నిజంగానే విక్రమార్క చాలా పెద్ద తప్పు చేశాడు. విక్రమార్క ఇప్పుడు నీ కొడుకుకి కరెక్ట్ పనిష్మెంట్ ఇచ్చాడు. ఇప్పటికీ కూడా నీ కొడుకు చేసిన తప్పేంటో నువ్వు చెప్పటం లేదు, నీ కొడుకు నోరు విప్పటం లేదు. విక్రమార్క చేసింది తప్పు, ముందు నీ కొడుకు బ్రతకాలి, హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి అంటున్నావు, కానీ నా కొడుకు తప్పు చేశాడు అని మాత్రం నువ్వు ఒప్పుకోవటం లేదు. ఇంత జరిగినా కూడా మీ బ్రెయిన్లో ఆలోచన తీరి మారటం లేదు. అలాంటి మీకు మేము ఎలా హెల్ప్ చేస్తాం, ఎలా చెయ్యాలి అని కూడా నేను అనుకోను. ఏవండి ఇంకా ఏంటి ఇక్కడే నిలబడి చూస్తున్నారు, పదండి వెళ్దాం మన రూమ్లోనికి అని చెప్పి అనుష అనిరుద్ధ్ చేతిని పట్టుకొని రూమ్లోనికి తీసుకొని వెళ్ళిపోయింది.
అప్పటికి కూడా రాగిణి పొగరు ఇంకా తగ్గలేదేమో. తన కొడుకుకి హెల్ప్ చేయలేదు అన్న కోపం ఆవేశంతో వెళ్తున్న అనుషాని చూస్తూ మనసులోనే బండబూతులు తిట్టుకుంది, పైకి తిట్టలేక. ఆ తర్వాత ఆనంద్ ఆనంది వైపు తిరిగి, ఆనంది నువ్వైనా నాకు హెల్ప్ చేయొచ్చు కదా అని దీనంగా ఏడుస్తూ అడిగింది. ఇప్పుడు నాకు పిన్ని మాటలు వింటుంటే అర్థమవుతుంది అత్తయ్య, నీ వల్లే నేను చెడిపోయానేమో. నా మొగుడు వేరే ఆడవాళ్ళతో తిరుగుతుంటే అది తప్పు అని నువ్వు నాకు ఏ రోజు చెప్పలేదు. ఆ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు. కానీ మనం ఇద్దరం ఒకే దారిలో ఉన్నాం అప్పుడు. నేను కూడా నా మొగుడు చేస్తుంటే అది ఒక రకమైన ఎంజాయ్మెంట్ అని వదిలేశాను. నిజంగా ఆ రోజు నువ్వు నాకు మంచి చేసేదానివే అయితే తప్పు అని చెప్పి ఉంటే నా జీవితం, నా పిల్లల జీవితం ఇలా అయ్యేది కాదు. నువ్వేమో ఈ కుటుంబం నాశనం అయిపోతేనే నువ్వు హ్యాపీగా ఈ ఇంట్లో ఉండగలవు అని నీ లాభం నువ్వు చూసుకున్నావు, ఇప్పుడు అనుభవిస్తున్నావు. అంతకు మించి నా కొడుకు నాకు దూరం అయ్యేవాడు కాదు, నా ఇద్దరు పిల్లలు నా దగ్గరే ఉండేవాళ్ళు అని ఇప్పుడు నాకు అనిపిస్తుంది. కానీ నేను కూడా నీతో పాటు చేరి నీలాగే మారిపోయాను, నీతో సావాసం చేశాను. నా బుద్ధి కూడా అప్పుడు మంచిగా లేదు. అంటే ఇందులో నా తప్పు కూడా ఉంది కాబట్టి నేను నీకు హెల్ప్ చేస్తాను అని అంటూ తను తన రూమ్లోనికి వెళ్ళి 2 లక్షల మనీ తీసుకొని వచ్చి రాగిణి చేతుల్లో పెట్టి, నీ కొడుకు ట్రీట్మెంట్కి అవసరమవుతాయి, అసలే ఇంటి ఖర్చులకి డబ్బులు ఇవ్వలేక నీకు ఉన్న నగలన్నీ అమ్మేసుకుంటున్నావు కదా అని అన్నది ఆనంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరి మైకిల్కి ఇంట్లో ఎవరైనా హెల్ప్ చేస్తారా లేదా చూద్దాం.